వాడొస్తున్నాడన్నా.
రేయ్, స్కూల్లో చిన్నపిల్లలు గొడవ పెట్టుకుని టీచర్ కంప్లైంట్ చేసినట్టు వీళ్ళు మా అమ్మకి కంప్లైంట్ చేసావంట. అదే నేను కంప్లైంట్ తీసుకోవడానికి రెడీగా ఉన్నానని చెప్పానుగా, మన స్టేషన్కి వచ్చి చెప్పానుగా. చిన్న పిల్లాడిలాగా. ఒక మెయిన్ ఆపరేషన్ స్టార్ట్ చేసే ముందు షుగరు బీపీలు అన్నీ కంట్రోల్లో పెట్టాలి. షుగర్ మన్నరు, బీపీ రవి, రెండు కంట్రోల్లో పెట్టా. నెక్స్ట్ నువ్వే. నేను పోలీస్ యూనిఫామ్ వేసుకున్న మరుక్షణం నుంచి నీకు నిద్ర పడుతున్నట్లేదు. కళ్ళు ఎర్రగా ఉన్నాయి, కళ్ళ కింద నల్లగా ఉంది. పర్లా, ఓ స్ట్రాంగ్ స్లీపింగ్ టాబ్లెట్ రాసిస్తా, అంతా సెట్ అయిపోద్ది. ఏ చి క్లూనాఫిట్, ఇది మామూలుగా మెడికల్ స్టోర్లో అడిగితే ఎవరో డాక్టర్ ప్రిస్క్రిప్షన్ అడుగుతారు. ఇది వేసుకుని శుభ్రంగా పడుకోమని చెప్పు, తర్వాత అలాగో పడుకోలేడు. రేయ్, నువ్వు కొట్టిన దెబ్బ ఎక్కడా ఉంది, ఎక్కడా ఉంది?
అది లెక్క.
నా ఎద్దునే కాదు, సింహాన్ని వదిలినా కూడా ఇట్టాగా జరుగుండేది.
మీ అందరికీ రేడియో స్టేషన్ నుంచి ఒక police station news. Morning warning ఇచ్చి ఈవినింగ్ అరెస్ట్ చేసిన పర్ఫెక్ట్ పోలీస్ ఆఫీసర్ ని చూసారా ఎప్పుడైనా? తప్పు చేస్తే ఎవరు తప్పించుకోలేరు బాస్. ఒంగోలు గిత్త, హర్యానా ఎద్దు. బట్ నేను ఎద్దుల గురించి మాట్లాడట్లేదు. నేనెవరి గురించి మాట్లాడుతున్నానో మీ అందరికీ తెలుసు. గబ్బర్ సింగ్ లో పవన్ కళ్యాణ్ గారిని చూసుంటారు, పోకిరిలో మహేష్ బాబు గారిని చూసుంటారు, టెంపర్ లో ఎన్టీఆర్ గారిని చూసుంటారు, యముడులో సూర్య గారిని చూసుంటారు. అలాంటి ఒక సెన్సేషనల్ పోలీస్ ఆఫీసర్ మన కర్నూలుకొచ్చాడు. నాకైతే చాలా గర్వంగా ఉంది. ఆయన కోసం ఒక పెద్ద విజిల్ వేయొచ్చు, ఒక పాట కూడా వేయొచ్చు. రెండు వేద్దామా?
నేనే మంటకి నీళ్ళు తాగుతా అంటే ఊర్రా ఇది మిరపకాయ పెడతాంది.
రవి, మన చార్జ్ షీట్ రెడీ అయిందా?
ఇద్దరు కానిస్టేబుల్స్ అదే పని మీద ఉన్నారు సార్.
లూపోల్స్ లేవుగా?
రిపోర్ట్స్ రెండు రోజులు వస్తాయి.
హలో.
హాయ్, హలో, నమస్తే. నేను మీ విజిల్ మహాలక్ష్మి. అది సానా హాట్ గురు. మీకోసం మీకు ఇష్టమైన పాట. రారా సరసకు రారా చేరా చెంతకు చేరా లక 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 లక. బాగుండవా? మా వాళ్ళని ఇద్దరు లోపలేసినట్టుండవు కదా, వాళ్ళని వదిలే, దీన్ని వదులుతా. కాదు కుదరదని కోర్టుకు పోయినావో నీ ఎఫ్ఎంలో ఈజీలు వినబడదు, పీక కోస్తా. పాట నచ్చినట్లే. అల్లాడిపోయి ఇప్పుడు ఫోన్ చేస్తాడు చూడు. గురు కర్నూల్ మందే.
రేడియోలో విజిల్ కొడతావు కదా, ఇప్పుడు కొట్టు.
రేయ్, అమ్మాయి ఏం చెప్పింది అర్థమైందా? ఆడేవాడు వస్తాడంట, మనందరినీ వేసేస్తాడంట.
అందరూ ఫోన్లు తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టండి. ఎవ్వరూ ఏ ఫోన్ అటెండ్ చేయకూడదు.
మామా, దేవరాజు ఫోన్ చేయి.
అట్నే. దేవరాజ్ ఫోన్ తీయడం లే గురు.
మీ మన దగ్గర ఉండదు కదా?
అవును.
చూడండి.
రేయ్, అమ్మాయి బండిలోనే ఉంది కదా?
మన బండిలోనే ఉందన్నా.
బండి ఆడా నిలపొద్దు, తిరుగుతూనే ఉండండి.
అట్నేనా?
భద్రం భద్రం.
టీ చెప్పండి.
అన్నా, ఏడు హడావుడేం లేదు.
ఆహా,
నాలుగు టీ లోపల పోయినాయి అంతే.
అట్నా, సరే.